KCR అంటే ఉద్యమ నాయకుడిగా తమకు గౌరవం ఉందని, ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరు భాగస్వాములో తెలియాల్సి ఉందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. సిట్ సంపూర్ణ విచారణ జరిపితేనే నిజాలు బయటకు వస్తాయని తెలిపారు. KCRకు నోటీసులు ఇవ్వటంలో రాజకీయ దురుద్దేశం లేదని స్పష్టం చేశారు. మున్సిపాలిటీ ఎన్నికల కోసం డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం తమకు లేదని ఉద్ఘాటించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పారదర్శక విచారణ జరగాలని కోరుకుంటున్నట్లు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు.
KCR అంటే ఒక ఉద్యమ నాయకుడిగా మాకు గౌరవం ఉంది. ఫోన్ ట్యాపింగ్ అనేది అత్యంత హేయమైనటువంటి నేరము. ఈ నేరంలో ఎవరు భాగస్వామిలో తేలాల్సిన అవసరం ఉంది. ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఏదేమైనా సిట్ విచారణ సంపూర్ణంగా జరిగితే తప్ప వాస్తవాలు రావు. వాస్తవాలు బయటికి రావాలి. ఈ విచారణ పరిపూర్ణంగా జరగాలి. మున్సిపల్ ఎన్నికల్లో మేము డెబ్బై ఐదు నుంచి తొంభై శాతం మధ్య గెలుస్తా ఉన్నాము. ఇంకా దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం లేదు. రెండున్నరేళ్ల తర్వాత ఇంకా రాజకీయ కక్ష అనే అంశం ఎక్కడికి వస్తుంది? దీంట్లో ఎవరి మీద కూడా రాజకీయ కక్ష లేదు, రాజకీయ దురుద్దేశం లేదు. ఈ విచారణ పరిపూర్ణంగా జరగాలి. అప్పుడు ప్రజలు కోరుకునే విధంగా వాస్తవాలు బయటకు రావాలి.